విద్యార్థిని విద్యార్థులారా, ఇవాళ మనం వ్యక్తిత్వ వికసనం కోసం, మంచి గుణాలు అలవరుచుకోవడం కోసం, నీతి నియమాల కోసం వేరొక శ్లోకాన్ని పరిశీలించబోతున్నాం. విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరం లోచనం విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యావిహీనః పశుః. ఈ శ్లోకంలో విద్య యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారు. విద్యానామ నరస్య రూపమధికం. మనిషికి పుట్టుకతో ఒక రూపం వస్తుంది. ఒకరు తెల్లగా ఉంటారు, ఒకరు నల్లగా ఉంటారు, ఒకరు లావుగా ఉంటారు, ఒకరు సన్నగా ఉంటారు, ఒకరు ఎత్తుగా ఉంటారు, ఒకరు పొట్టిగా ఉంటారు, ఒకరు అందంగా ఉంటారు, కొందరు అందవిహీనంగా ఉంటారు. ఎవరైనా కానివ్వండి, ఎంత అందగాడైనా కానివ్వండి, ఒక వయసు వచ్చేసిన తర్వాత వృద్ధాప్యం వచ్చిందనుకోండి, ఆ అందం అంతా కూడా తరిగిపోతుంది, ఒళ్ళంతా ముడతలు పడిపోతుంది. కానీ ఎంత వృద్ధుడైపోయినా ఆ వ్యక్తి యొక్క అందం పెరిగేది దేనివల్ల అంటే విద్య వలననే. విద్య కలిగినటువంటి వ్యక్తి వయస్సులో ఉన్నవాడా, మధ్య వయస్కుడా, వృద్ధుడా ఇవి చూడరు. ఆయన విద్యని ఆధారం చేసుకుని ఆయన చిత్రపటాన్ని పెట్టుకుంటారు. మీరు చూడండి, ప్రతి ఇంట్లో ఇంచుమించుగా అబ్దుల్ కలాం గారి చిత్రపటం కనపడుతుంది. అట్లాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి చిత్రపటాలు కనపడతాయి, బాబు రాజేంద్ర ప్రసాద్ గారి చిత్రపటాలు కనపడతాయి, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి గారి చిత్రపటాలు కనపడతాయి, అబ్రహాం లింకన్ చిత్రపటం కనపడుతుంది. ఇట్లా వీళ్ళందరి చిత్రపటాలు ఎందుకు పెట్టుకుంటారు అంటే వాళ్ళు అందగాళ్ళు అని కాదు, వాళ్ళ అందమంతా వాళ్ళ చదువే. ఎవరు బాగా విద్యావంతుడో ఆయనని చూడాలని అందరూ కోరుకుంటారు. అంత కష్టపడి చదువుకున్నాడు, అంత వృద్ధిలోకి వచ్చాడు, ఆయనని ఆదర్శంగా తీసుకోవాలని తల్లిదండ్రులు పిల్లలు చదువుకునే గదుల్లో అటువంటి చిత్తరువులన్నింటినీ పెడతారు. కాబట్టి విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం.
డబ్బు ఉందనుకోండి తెలిసిపోతుంది. ఆయన మేడ, ఆయన వాహనాలు, ఆయన పొలాలు, ఆయనకున్న ఐశ్వర్యం, వీటిని బట్టి ఆయన బాగా ధనవంతుడు అని తెలుసుకుంటారు. అంత ధనవంతుడు కాబట్టి ప్రభుత్వం పన్నులు విధిస్తుంది. అంత ధనవంతుడు కాబట్టి ఎవరో ఒకళ్ళు అప్పుడుగుతూ ఉంటారు. అంత డబ్బు ఉందండి అని అందరూ ఆయన యొక్క ధనాన్ని చూసి అసూయ చెందే అవకాశం ఉంటుంది. కానీ విద్యావంతుడు ఎంత విద్యావంతుడు కానివ్వండి, ఎవ్వరికీ తెలియదు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ చాలా గొప్ప వ్యక్తి. అట్లాంటి ఆయన రైల్వే స్టేషన్లో నడిచి వెళ్ళిపోతుంటే ఒక వ్యక్తి ట్రైన్లోంచి దిగి ఇక్కడ పోర్టర్ లేడా పోర్టర్ లేడా అని విసుగ్గా అరుస్తున్నాడు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ వచ్చి ఆ పెట్టె మోసుకుంటూ వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళారు. పట్టుకెడితే తండ్రి కొడుకు విదేశాల నుంచి వచ్చాడని సంతోషంతో స్వాగతం పలికి వెనక పెట్టి మోసుకొచ్చిన వ్యక్తిని చూశాడు. ఆయన ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మహావిద్వాంసుడు. ఆయన్ని చూసి ఆశ్చర్యపోయి, ఒరే అటువంటి ఆయనతోట ఆ పెట్టె మోయించి తీసుకొచ్చావు అని కొడుకు నింద చేశాడు. నాకు తెలియదు వారు ఈశ్వరచంద్ర విద్యాసాగర్లని అని కొడుకు ఆయనకి క్షమాపణ చెప్పాడు. మన పెట్టె మనం మోసుకోవాలి, మన పని మనం చేసుకోవాలి, ప్రతిదానికి మన పనికి ఇతరుల మీద ఎందుకు ఆధారపడాలి, ఈ విషయం తెలుసుకో అని ఈశ్వరచంద్ర ఈశ్వరచంద్ర విద్యాసాగర్ వెళ్ళిపోయారు. చదువు పైకి తెలియదు, ఎంత డబ్బున్నా తెలుస్తుంది, కానీ విద్య మాత్రం ఆయన నోరు విప్పితే తప్ప తెలియదు. దాని మీద ఎవరు పన్నీరు, ఎవరు అప్పడగరు, అన్నదమ్ములు పంచుకోలేరు, దొంగలు ఎత్తుకుపోలేరు. అది ఎవ్వరి చేత కూడా పంచుకోబడదు. ఎవరు బాగా చదువుకున్నాడో ఆయనలోనే నిగూఢంగా నిక్షిప్తంగా ఉంటుంది. అంత గొప్ప ధనం విద్యాధనం. కాబట్టి ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరి. ఆ విద్య చదువుకున్న వ్యక్తి ఉంటాడే ఆయన యశస్సుఖకరి. విద్య అన్ని భోగములకు కారణమవుతుంది, కీర్తికి కారణమవుతుంది, సుఖానికి కారణమవుతుంది. మీరు చూడండి, చిన్నతనంలో కష్టపడి చదువుకుని అదే పెద్ద తపస్సుగా బాగా చదువుకుని అత్యున్నతమైన చదువులు చదువుకున్న వారు ఉంటారే, వారు పెద్ద పెద్ద పదవులలో కూర్చుంటారు. వారికి ప్రభుత్వం పెద్ద పెద్ద భవనాలు ఇస్తుంది, వారికి వాహనాలు ఇస్తుంది. ఆ వాహనాన్ని నడపడానికి చోదకుడు అంటే డ్రైవర్ని ఇస్తుంది. వాళ్ళు ఒక్క సంతకం పెట్టారు అంటే పేదవాడికి ఐదు ఎకరాల పొలం ఇవ్వగలరు, వాళ్ళు కానీ తప్పు చేస్తున్నాడనిపిస్తే శిక్షించే అధికారం ఉంటుంది, ఉద్యోగం కూడా తీసేసే అధికారం ఉంటుంది. దేని వలన వచ్చింది ఇంత అధికారం? దేని వలన వచ్చింది ఇంత కీర్తి? ఆయన అధికారిగా ఉండగా ఇన్ని మంచి పనులు చేశారండి అని చెప్పుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ కీర్తి అంతా? ఎక్కడి నుంచి వచ్చింది ఆ భోగం అంతా? ఆయన సంతకానికి అంత విలువ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆయన చదువుకున్న చదువుని బట్టి వచ్చింది. ఆ చదువు అంత భోగాన్ని ఇస్తుంది, అంత కీర్తినిస్తుంది, అంత సుఖాన్ని ఇస్తుంది. చదువుకున్న వ్యక్తికి ఉన్నంత కీర్తి ప్రపంచంలో ఎవరికీ ఉండదు. అబ్దుల్ కలాం గారు అంటే చూడాలని, ఆయన మాటలు వినాలని ప్రపంచమంతా వెంపర్లాడేది. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి ప్రసంగాలు వినాలని అందరూ అంత వెంపర్లాడేవారు. ఎందుకని? వారంత గొప్ప విద్వాంసులు కనుక. కాబట్టి విద్యా భోగకరి యశస్సుఖకరి. ఆ విద్య ఇచ్చేటటువంటి సుఖం, విద్య వలన పొందేటటువంటి భోగం ఇంత అంతా అని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. మీకు అందరికీ తెలుసు, గూగుల్కి సీఈఓగా ఉన్నారు ఆయన సుందర్ పిచాయ్ అని. ఆయన ఇంచుమించుగా ఆయన పుచ్చుకునేటటువంటి ఆదాయం రెండు వందల ఇరవై ఆరు మిలియన్ డాలర్లు ఆయన పొందే జీతం. మధురైలో భారతదేశంలో పుట్టి ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చదువుకుని, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంఎస్ చదివి, పెన్సిల్వేనియా యూనివర్సిటీలో ఎంబీఏ చదివి, బాగా చదువుకొని కార్యదక్షత పొందినటువంటి కారణం చేత ఇంత గొప్ప జీతాన్ని పొందేటటువంటి అంత సుప్రసిద్ధ కంపెనీ యజమాని అయ్యారు. ఇవాళ పెట్టుబడుల కోసం రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనని కలిసి పెట్టుబడులు పెట్టమని అడుగుతూ ఉంటారు. ఆయనని భారత ప్రభుత్వం పద్మ అవార్డుతోటి పురస్కారం అందించి గౌరవించింది. ఒక వ్యక్తి అంత భోగం, అంత సుఖం, అంత కీర్తిని దేనివల్ల పొందాడు? చదువుకోవలసిన సమయంలో బాగా చదువుకున్నారు, ఉద్యోగం చేసేటప్పుడు అంత కష్టపడుతున్నారు, అందుకని అంత కీర్తిని పొందారు. చదువు అంత గొప్పది. విద్యా భోగకరి యశస్సుఖకరి విద్యా గురూణాం గురువు. విద్య గురువులకు గురువు. విద్యావంతుడు చక్కగా ఏ పుస్తకమైనా చదువుకుంటాడు, దేన్నైనా అర్థం చేసుకుంటాడు. అందులో ఎన్ని భాషలు వస్తే అంత గొప్ప. అన్ని భాషలలో ఉన్న అన్ని గ్రంథాలని చదివే అవకాశం ఉంటుంది. విద్యా బంధుజనో విదేశగమనే.
ఏదైనా కొత్త ఊరు వెళ్ళినప్పుడు, కొత్త రాష్ట్రానికి వెళ్ళినప్పుడు, వేరొక దేశానికి వెళ్ళినప్పుడు ప్రజలు ముందు గుర్తుపట్టేది ఎవరిని అంటే సరస్వతీ కటాక్షం ఉన్నవారిని. చూడండి, ఆయనేనండి మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు అంటారు, ఆయనేనండి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అంటారు, ఆయనేనండి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అంటారు, ఆయనండి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఆయనండి అబ్దుల్ కలాం గారు అంటారు. అంటే విద్య ఎక్కడ ఉన్నదో అక్కడ వాళ్ళకి ఇక్కడ మాత్రమే బంధువులు ఉంటారని ఉండదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళనివ్వండి, వాళ్ళకి స్వాగతం పలకాలని, వాళ్ళని ఆదరంతో గౌరవించాలని, వాళ్ళు మన ఇంట్లో పట్టెడన్నం భోజనం చేస్తే చాలని, మన ఇంటికి వస్తే చాలని అంత ప్రేమ చూపిస్తారు. దేశ విదేశాలంతటా కూడా వారికి బంధువులే. ఎందుకని? వారి చదువే వారికి అంత గొప్ప స్థానాన్ని ఇచ్చింది. అది లేకపోతే ఎవరో పుట్టుకతో వచ్చిన బంధువులు కొంతమంది ఉంటారు. కానీ చదువుకున్న వాడికి దేశ విదేశాలలో అందరూ ఆయనని తెలుసున్నవారే, అందరూ ఆయనకి బంధువులే. అంతమంది ఆయనని చూడాలొక్కసారి, ఆయన్ని కలవాలి, ఆయనతో మాట్లాడాలని వెంపర్లాడతారు. కాబట్టి విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరం లోచనం. మనం ఈ కంటితో ఎదురుగుండా ఉన్న వస్తువుని చూస్తాం. ఎంత చదువుందో అది లోపలి కన్ను. బాగా చదువుకున్నవాడు ఒక పని మొదలు పెట్టాలి అంటే అందులో ఉన్న కష్ట సుఖాల్ని తన చదువు చేత అంత బాగా అంచనా కట్టి నిర్ణయాన్ని చెప్తాడు. అందుకని అది లోపలి నేత్రం. రాబోయే కష్ట సుఖాల్ని అది గుర్తించగలదు ఆ చదువు అన్న నేత్రం. విద్యా రాజసు పూజ్యతే. మహారాజులు కూడా విద్యావంతుల్ని అంత గౌరవిస్తారు. మీకు అందరికీ తెలుసు, విజయనగరం పరిపాలించినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయల వారు. శ్రీకృష్ణదేవరాయల వారి దగ్గర ఉన్నటువంటి అష్టదిగ్గజాల్లో అల్లసాని పెద్దన గారు మనుచరిత్ర రచించారు. ఆయన చెప్పుకున్నారు, ఎదురైనచో మదకరీంద్రము డిగ్గి కేలూత నొసగి ఎక్కించుకొని మనుచరిత్రం బందుకొను వేళ పురమేఘ పల్లకి తనకేల పట్టి ఎత్తే బిరుదైన కవిగండ పెండేరమునకీవ తగునని తానె పాదమున తొడగే గోకట గ్రామాధ్యనేకాగ్రహారముల అడిగిన సీమలు అందునిచ్చే ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనామాత్య అని నన్ను పిలుచునట్టి కృష్ణరాయల తోడ దివికేగలేక బ్రతికియున్నాడ జీవచ్ఛవంబునగుచు అని చెప్పుకున్నాడు. కృష్ణదేవరాయల వారు భద్రగజం మీద వెళ్ళిపోతూ అల్లసాని పెద్దనగారు కనపడితే ఏనుగు మించి కిందకి దిగి వచ్చి చెయ్యి పట్టుకుని ఏనుగు మీద ఎక్కించుకుని తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపేవారు.
మహానుభావా, నువ్వు అర్హుడివయ్యా అని చెప్పి అల్లసాని పెద్దన గారి ఎడమ పాదానికి గండపెండేరాన్ని వేశాడు. మనుచరిత్రని అందుకునేటప్పుడు ఆయన పెద్దనగారిని పల్లకీలో కూర్చోపెట్టి రాయల వారు పల్లకీ మోశారు. ఎన్నో కానుకలు, ఎన్నో బహుమతులు, అంత చదువుకున్నవాడు అంత గొప్ప కవి అని అల్లసాని పెద్దనగారికి ఇచ్చారు రాయలవారు. అంటే చదువుకున్నటువంటి వాడు మహారాజుల చేత కూడా గౌరవింపబడతాడు. కనుక విద్య అంత గొప్పది. విద్య ఇవ్వలేనిది ఉంది. మీరందరూ విద్యార్థులు, బాగా చదువుకోవలసినటువంటి వయస్సు. మీకు చదువుకోవడం వినా ఏ ఇతర కార్యక్రమంతో సంబంధం ఉండకూడదు. ఈ కాలంలో మీరు ఎంత బాగా చదువుకుంటారో అంత వృద్ధిలోకి వచ్చి అంతంత గొప్ప పదవులలోకి వెడతారు. అందుకే మీరు ఇతర విషయముల వైపుకి దృష్టి వెళ్ళనివ్వకుండా చదువు మీద దృష్టి పెట్టి బాగా వృద్ధిలోకి రావాలని ఆకాంక్ష. మళ్ళీ ఒక్కసారి ఆ శ్లోకాన్ని పరిశీలిద్దాం. విద్యానామనరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరం లోచనం విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశుః. అటువంటి విద్య లేకపోతే వింత పశువు అని పిలుస్తాడు. కాబట్టి అందరూ బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలి.